పాపం గుట్కిలు చూడు ఆ పిల్లగాడు.
నేనేమో చిన్న పిల్లను, నీవేమో పెద్దవాడివి. ఈ వనమునకు వచ్చిన తర్వాత నన్ను చూసి శశి నా ప్రేమని అంటే ఏమి తెలియని అమాయకురాలను బావ, నేను కసిగాయ లాంటి దానను. నన్ను మన్నించి నా మాట విని వెళ్ళిపో బావా. అది కాక పెళ్ళైన తర్వాత ఏది కాని సరే నేను వద్దంటలేను, నీవు నా బావవు. కానీ చూసేవారేమనుకుంటారు, అభిమన్యుడు శశిరేఖట పెళ్లి కాక ముందే వనమునకు పోయి ప్రేమించుకున్నారంటే అవ్వ సిగ్గుపోతుంది,
లజ్జా పోతుంది ఇక.
అవునా కాదా?
అంతే.
మరి ఇలాంటి పని మా బావ చేయవచ్చునా?
వానికి తెలియదు, వాడు సచ్చిన గుర్రాలు తోకలు వచ్చేటోడు.
అట్లనా? సచ్చిన గుర్రాలే కొత్తవా
వాడు సిట్టాపు కాడైనా ఇప్పటిదాకా కూకుండు ఆడు.
నువ్వైతే?
శశి శశి గంధర్వ వివాహంబు కాయమే మనకిలా, గంధర్వ వివాహంబు కాయమే మనకిలా, గంధర్వ వివాహంబు కూడి చలియు సోము కోరి కలల నాట గంధర్వ వివాహంబు చెలియా.
ఏంటి?
పెండి కానిది వరించుట గొప్ప తప్పు అని అంటున్నావు. ఓడి ఈ వనంతరంబులో ఈ పుష్పమాలుగా పుష్పములు తెంచయు మాలగా అల్లియు మన గంధర్వ వివాహము చేసుకుందాము. గంధర్వ వివాహమాడి ఎందరెందరో పూర్వులు యయాతి శర్మిష్ట కూడి వారి సుఖము చెందలేదా?
ఆహా,
ఇక విశ్వామిత్రుడు ఆ మేనకను కూడి వారు సుఖించలేదా? లేక దాండేయుడు ఆ రంభ భూలోకములో కలిగి సుఖించలేదా వాళ్ళు?
అబ్బో, నీ మాటలు వింటుంటే ఎలా